SK jewellers వాళ్ళ అల్లుడు అభిషేక్ 31st last month 31st
కింద పడిపోతుంది.
గట్టిగా చెప్పా.
హారన్ కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు. నేను చెప్పిన, నేను లోకల్ పర్సన్ని, నువ్వు అట్లా మాట్లాడకు, నేను ఇక్కడే ఉంటా, మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరన్నా విలువ అది అని అంటే కొంచెం గలీజ్గా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా. నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను, నేను రియాక్ట్ అయినా, నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ.
అన్న స్ట్రేట్ చూడండి, స్ట్రేట్.
నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. వానికి నేను చెప్పిన, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలవండి, నేను మాట్లాడతా అది అని అంటే, ఇంతలో అలా మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు, అరుణ్కి ఇంకా సాయిదాదాకి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసిర్రు. అంతే అని ఇక్కడున్న మారడోళ్ళకి ఎవరికి మీద దీనిపైన అది లేదు,
అంటే ప్రధానంగా కులంతో దూషించి
దూషించిండు.
ఒక్క నిమిషం ఆగండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
మొత్తం స్టోరీ.
చెప్పు చెప్పు.
దాని తర్వాత మా మిత్రులు వచ్చారు. కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా వాళ్ళపైన కూడా దాడి చేసారు. కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు, వాళ్ళకి ఎటు విధమైన సంబంధం లేదు. వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ లేని వాళ్ళు వీళ్ళందరూ. నాకు కొన్నేళ్ళు నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు, నేను కూడా వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయింది. కానీ వాని అల్లుడి పైన ఏదో నేను దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు, మీరు వీడియోస్ ఉన్నాయి. అలా వాళ్ళే నా పైన దాడి చేసి, కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలే, మా వాళ్ళు కూడా దాడి చేయలే. అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యిండు మా బ్రదర్ సాయిదాదా. కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏం అది చేయలేదు.
తెలంగాణ శ్యామ్ మీకు ఎట్లా తెలుసు? మీకు సపోర్ట్ గా తెలంగాణ శ్యామ్ మాట్లాడండి.
నాకు తెలంగాణ నేను I'm very clear, ఒక్క నిమిషం, నేను అందరికీ వెరీ క్లియర్ చెప్తున్నా, మేము కానీ ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాత్రం మేము బాధ్యులం కాము.
ఆగు ఆగు. మీకు జాతి పేరు మీద తిట్టిండని చెప్పేసి ప్రధానంగా ఆరోపణ, అది మీరేమంటారు?
అది తిట్టిండు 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 తిట్టిండు, నేను ఒప్పుకుంటున్నా, తిట్టిండు, దాని 100% I have clarity.
దాని క్లారిటీ ఉంది
ఆయన తిట్టిండు, అది ఏమైనా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా. కానీ ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, ఎవరు మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగద్దు, ఇది బయట రాంగ్ వేలో పోతుంది కాబట్టి ఈ ప్రెస్ మీట్.
ఇప్పుడు వ్యక్తిగతంగా జరిగిన విషయాల గురించి ఈ కులాల మధ్య ఎందుకు వచ్చింది
ఓకే, వ్యక్తిగత జరిగిన విభేదాల గురించి మీరు ఇది అతనికి నేను తెలుసు, నేను ఎవరో తెలుసు, నేను తెలుసు, ఈయన తెలుసు, ఆయన కూడా తెలుసు. కానీ ఆయనకి మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయినా నేను అందరికీ చెప్తున్నాను. అది 100% ఆయన అన్నాడు. అట్లా రియాక్ట్ అయినానే నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు, ఎవరికి కాల్ కూడా ఇవ్వలేదు, నేను ఏది కూడా చెప్పలేదు. మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు. కానీ ఇది
ఈ విషయం మీద బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు.
బ్రదర్, అది అది అది
అది కాదు.
హరగోపాల్, పృథ్వీ
ఇప్పుడు సీసీటీవీ
బ్రదర్, అది కాదు, అది కాదు బ్రదర్, అది కాదు, అది కాదు,
అంటే వాళ్ళందరూ పెడతారు, వాళ్ళతో మీకు అంటే
మీరు ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకుంటారా?
వదిలేసి, అది వదిలేసి.
స్టిల్ లీగల్ గా కంటిన్యూ?
లేదు. నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను, what ever నేను కోర్టులో చూసుకుంటా అంటున్నా. కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి, మా బస్సు, మా టకారా బస్సు, నేను టకారా బస్సు నివాసిని, నాకు మా మిత్రులు అంతా
ఇప్పుడు సీసీటీవీలో మీరు కొట్టినట్టు స్పష్టంగా కనిపిస్తున్నది. మీ మీద మీరు తర్వాతనే వాళ్ళు మీ పైన దాడి చేసినారు కదా.
మేము మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి. నేను కొట్టలేదు బ్రదర్, నేను కొట్టలేదన్న. నేను ఏడ కూడా ఆయన ఓకే, నేను ఆయన పైన చేయలేదు. నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం. అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి బీయింగ్ ఏ తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు. ఓడని అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు. అదేవిధంగా గలీజ్ మాటలు మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా. అంతేగాని కావాలని జరిగింది కాదు, ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఆ పిల్లాడు కూడా నాకు తెలియదు. నేను వాడిని క్లియర్గా చెప్పిన, నువ్వు నేను ఇక్కడ టకారాబస్సి నివాసిని, మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్న. వాని మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు. వాడు ఆ స్పాట్లో అరే నా అల్లుడు పోయి నేను వదిలేయనంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి. కానీ వాడు అట్లా అనలేదు. వాడు వస్తూ వస్తాడే కొట్టడము, మా వాడిని తిట్టడము, నన్ను తిట్టడము, ఇది జరిగింది.
ఈ ఇష్యూలో క్షమాపణ కొట్టిన వాళ్ళు చెప్పారా, మార్వాడి సంఘం చెప్పిందా?
మీరు బాత్ కరో.
లేలే
అసోసియేషన్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఇష్యూలో క్షమాపణ.
స్టార్ట్.
ఈ కొట్టిన వారు కూడా చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది, ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు.
నాకు తెలుగు రాదు.
నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమర్పణ కోరుకుంటలేను. బట్ పెద్ద వాళ్ళు వచ్చి.
బాయ్ సాబ్.
మీరు మాట్లాడండి.